Hi friends, welcome back to my channel. ఈరోజు మనం విన్యాసాలు, వ్యాయామాలు, ఎక్సర్సైజుల గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ఇతర దేశాలతో నిర్వహించిన ఎక్సర్సైజులు, విన్యాసాలు లేదా వ్యాయామాలను గురించిన కొంత సమాచారం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా చూద్దాం. మొదటిది సహయోగ్ కైజిన్ విన్యాసం. సహయోగ్ కైజిన్ విన్యాసం ఇది భారత్ జపాన్ కోస్ట్ గార్డ్ల మధ్య జనవరి ఎనిమిదవ తేదీన జరిగింది. చెన్నైలో జరిగింది. ఈ విన్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం సముద్ర చట్టాల అమలు, శోధన మరియు కాలుష్య ప్రతిస్పందనలో పరస్పర చర్య కాలుష్య ప్రతిస్పందనలో పరస్పర చర్య కోసం సహయోగ్ కైజిన్ అనే సైనిక విన్యాసం భారత్ జపాన్ మధ్య జనవరి ఎనిమిదిన చెన్నైలో జరిగింది. నెక్స్ట్ కంజర్ వ్యాయామం. కంజర్ వ్యాయామం ఇది భారత్ కిర్గిస్తాన్ దేశాల మధ్య జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి మూడు వరకు జరిగింది. ఇది హిమాచల్ ప్రదేశ్లోని బ్లక్హల్లోని స్పెషల్ ఫోర్స్ ట్రైనింగ్ స్కూల్లో ఈ వ్యాయామం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం రెండు దేశాల ప్రత్యేక దళాల సామర్థ్యాలను పెంపొందించడానికి. ఇది ప్రాముఖ్యంగా జనవరి ఇరవై రెండు నుండి మూడు ఫిబ్రవరి వరకు హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. మరొకటి డెజర్ట్ నైట్. డెజర్ట్ నైట్ ఇది భారత్, ఫ్రాన్స్ మరియు యుఏఈల సైనిక విన్యాసం. ఇది జనవరి ఇరవై మూ మూడున జరిగింది. అరేబియా సముద్రంపై జరిగినట్టుగా మనం చూస్తాం. సైనిక సహకార బలోపేతం, ప్రాంతీయ భద్రతా సమస్యలను పరిష్కరించకో పరిష్కరించడం కోసం ఈ విన్యాసం జరిగింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ సదా తన్సిక్ విన్యాసం. సదా తన్సిక్ ఇది భారత్ సౌదీ అరేబియాల మధ్య జరిగింది. జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పది వరకు రాజస్థాన్లో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ద్వైపాక్షిక సంబంధాలలో పురోగతిని సాధించడం. మరొకటి వాయుశక్తి రెండు వేల ఇరవై నాలుగు విన్యాసాలు. వాయుశక్తి రెండు వేల ఇరవై నాలుగు విన్యాసాలు ఇది భారత వైమానిక దళం నిర్వహించింది ఫిబ్రవరి పదిహేడవ తేదీన. ఇది జైస్మలేర్ సమీపంలోని పోఖ్రాన్ ఎయిర్ టు గ్రౌండ్ రేంజ్లో జరిగింది.
దీనిలో దీని యొక్క ముఖ్య ఉద్దేశం భారత వైమానిక దళం యొక్క విభిన్న మరియు అధునాత విమానాలను ప్రతిబింబిస్తుంది. మరొకటి మిలాన్ నౌకాదళ వ్యాయామం. మిలాన్ నౌకాదళ వ్యాయామం ట్వెల్త్ ఎడిషన్ ట్వెల్త్ ఎడిషన్ యాభై దేశాల నావికా బలగాల సమావేశం. ఇది ఫిబ్రవరి పంతొమ్మిది నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు జరిగింది. విశాఖపట్నంలో జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం సహకార మరియు వ్యూహాత్మక సంభాషణల ద్వారా ప్రపంచ సముద్ర భద్రతను పెంచడం. ఈ సంవత్సరం యొక్క థీమ్ చూస్తే, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క థీమ్ చూస్తే సురక్షితమైన సముద్ర భవిష్యత్తు కోసం నావికా కూటమిని ఏర్పరచడం. మరొక విన్యాసం ధర్మా గార్డియన్. ఇది భారత్ మరియు జపాన్ల మధ్య ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి తొమ్మిది వరకు జరిగింది. రాజస్థాన్లోని మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం సైనిక సహకారాన్ని పెంపొందించడం, సెమీ అర్బన్ వాతావరణంలో ఉమ్మడి కార్యకలాపాలను అమలు చేయడం. మరొకటి శాంతి ప్రయాస్. శాంతి ప్రయాస్ ఇది భారత్, బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్లతో సహా పంతొమ్మిది దేశాల భాగస్వామ్యం. ఫిబ్రవరి ఇరవై నుంచి నాలుగు మార్చి వరకు జరిగింది నేపాల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం శాంతి పరిరక్షణ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం కోసం, శాంతి పరిరక్షణ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం కోసం. మరొకటి సముద్ర లక్ష్మణ. ఇది భారత్ మలేషియా దేశాల మధ్య జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి మార్ మార్చి రెండు వరకు జరిగింది. విశాఖపట్నంలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం సముద్ర సహకారాన్ని బలోపేతం చేయడం, నౌకాదళాల మధ్య బలమైన సంబంధాలను పెంపొందించడం. మరొకటి Sea Defenders twenty twenty four. ఇది యునైటెడ్ స్టేట్స్ కోస్ట్ గార్డ్ మరియు ఇండియన్ కోస్ట్ గార్డ్ మధ్య ఉమ్మడి వ్యాయామం. ఇది మార్చ్ తొమ్మిది పది తేదీల్లో జరిగింది ఫోర్ట్ బ్లెయిర్లో. దీని ముఖ్య ఉద్దేశం సముద్ర భద్రతను మెరుగుపరచడం. నెక్స్ట్ వన్ భారత్ శక్తి. ఇది భారత త్రివిధ దళాల వ్యాయామం. పన్నెండు మార్చిన రాజస్థాన్లోని పోఖ్రాన్ ప్రాంతంలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రూపొందించిన అత్యాధునిక ఆయుధాలను ప్రదర్శించడం. Next one exercise Cutlass Express. Exercise Cutlass Express twenty twenty four. ఇది ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఎనిమిది మార్చి వరకు జరిగింది. సీసెల్స్లోని పోర్ట్ విక్టోరియాలో జరిగింది. Next one exercise Lamitiye twenty twenty four. ఇది Indian Army Seychelles Defence Forces మధ్య జరిగింది. ఇది మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వరకు సీసెల్స్లో జరిగింది.
ఇది దీని ముఖ్య ఉద్దేశం ఒకసారి చూస్తే భారత సైన్యం మరియు సీసెల్స్ రక్షణ దళాల మధ్య ద్వైవార్షిక శిక్షణా కార్యక్రమం ఇది. దీన్ని రెండు వేల ఒకటి నుంచి నిర్వహిస్తున్నారు. రెండు వేల ఒకటి నుంచి నిర్వహిస్తున్నారు. లామిటియే అనగా క్రియల్ భాషలో స్నేహం అని అర్థం, స్నేహం అని అర్థం. మరొకటి టైగర్ ట్రంప్, మరొకటి టైగర్ ట్రంప్. ఇది భారత్ యునైటెడ్ స్టేట్స్ మధ్య విన్యాసం. దీన్ని మార్చ్ పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నిర్వహించారు. దీన్ని భారత సముద్ర తీరములో నిర్వహించారు, తూర్పు సముద్ర తీరంలో నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం మానవతా సహాయం, విపత్తు సహాయక చర్యల కోసం దీన్ని నిర్వహించారు. మరొకటి Trilat twenty twenty four. Trilat twenty twenty four ఇది ట్రైలాటరల్ ఎక్సర్సైజ్. ఇది భారత్, మొజాంబిక్ మరియు టాంజానియా దేశాల మధ్య ట్రైలాటరల్ ఎక్సర్సైజ్. ఇది మొజాంబిక్లో నకాలాలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం నౌకాదళాల మధ్య సముద్ర సహకార పరస్పర చర్యలను బలోపేతం చేయడం. Next Dosti sixteen. Dosti sixteen Bharat మరియు మాల్దీవులు అలాగే శ్రీలంక మధ్య ఇది జరిగింది. ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు జరిగింది. మాల్దీవులలో జరిగింది. దీని ఉద్దేశం సముద్ర భద్రత, భద్రతా సవాళ్లకు ప్రతిస్పందించడంకు సామూహిక సామర్థ్యాన్ని పెంపొందించడం. Next Dustlik twenty twenty four. Dustlik twenty twenty four ఇది ఇండియా ఉజ్బెకిస్తాన్ మధ్య జరిగింది. ఏప్రిల్ పదిహేనున జరిగింది. ఉజ్బెకిస్తాన్లోని టర్మేజ్ జిల్లాలో ఇది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పరస్పర సహకారం, సైనిక సామర్థ్యాలను పెంపొందించడం, సైనిక సామర్థ్యాలను పెంపొందించడం. మరొకటి పూర్వీ లెహర్. పూర్వీ లెహర్ ఇది భారత నౌకాదళం. ఇది తూర్పు వెంబడి, తూర్పు తీరం వెంబడి జరిగింది. సముద్రం వైపు నుంచి ఎదురయ్యే భద్రతా సవాళ్లను తిప్పికొట్టడంలో నేవీ పోరాటాన్ని పరీక్షించడం కోసం పూర్వీ లెహర్ అనే విన్యాసాన్ని చేపట్టారు. మరొకటి Gagan strike two. Gagan strike two ఇది భారత సైన్యం అలాగే ఐఏఎఫ్ సంయుక్త విన్యాసం. ఇది పంజాబ్లో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకసారి చూస్తే వ్యాయామ ప్రక్రియలను మెరుగుపరచడం, యాంత్రిక కార్యకలాపాలకు మద్దతుగా హెలికాప్టర్ ఉపాధిని ధృవీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Next red flag twenty twenty four ఇది భారత్ అమెరికాల మధ్య విన్యాసం. ఇది జూన్ నాలుగు నుంచి పద్నాలుగు వరకు జరిగింది. అమెరికా అలస్కాలోని ఐలాండ్స్ ఎయిర్ ఫోర్స్ బేస్లో ఇది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అనుబంధ దేశాల సైనిక పైలట్ మరియు ఇతర విమాన సిబ్బందికి వాయు యుద్ధ శిక్షణ అందించడం. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి నిర్వహిస్తున్నారు.
మరొకటి JIMEX twenty twenty four JIMEX twenty twenty four ఇది భారత్ మరియు జపాన్ మధ్య జరుగుతుంది. జూన్లో జరిగింది. ఇది యోకోసుకాలో జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం సముద్ర భద్రత, పరస్పర అభ్యాసాల నుండి నేర్చుకోవడం. తరంగ శక్తి తరంగ శక్తి ఇది భారత వైమానిక దళం యొక్క విన్యాసం ఆగస్టులో నిర్వహిస్తారు. ఇది ప్రారంభ దశలో దక్షిణ భారతదేశంలో, తరువాత పశ్చిమ సెక్టార్లో నిర్వహించబడుతుంది. ఇది మొట్టమొదటి బహుళ జాతి వైమానిక వ్యాయామం. ఇది మొట్టమొదటి బహుళ జాతి వైమానిక వ్యాయామం. ఇవి ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ఇతర దేశాలతో నిర్వహించిన ఎక్సర్సైజులు లేదా విన్యాసాలను గురించిన సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much friends.